హాయ్, హలో, నమస్తే. Masthan Sai and his friend ఫోన్లో మాట్లాడుకుంటూ ఒక కన్వర్సేషన్లో ఒక ఫన్నీ కన్వర్సేషన్ బయటకు వచ్చింది. అదేంటంటే, కొంతమంది హీరోయిన్ని వశీకరణ చేసుకోవడం ఎట్లా అని మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. ఎవరో ఒక అతను ఆఫర్ ఇస్తున్నాడు, నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడన్న, వశీకరణ చేస్తాడు అతను. పూజా హెగ్డే, శృతి హాసన్ పై కూడా వశీకరణ చేస్తాడని కనుక్కొని ఇతనంటే, ఓకే, Chandrababu నాయుడు చేయాలరా వశీకరణ అంటున్నాడు Masthan Sai. సరే, ఇంకొక మాజీ ముఖ్యమంత్రి కూతుర్ల పేర్లు కూడా వచ్చినాయి, వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఆడపిల్లల గురించి కామెంట్ చేయడం మగపిల్లలు అనేది చాలా కామన్ థింగ్, దాన్ని మనం should not take it serious. ఎవరో అనామకులు ఇద్దరు ఆ ఇద్దరు పిల్లల గురించి మాట్లాడుకుంటున్నారు, ఎక్కడో అమెరికా లండన్లో చదువుకునే పిల్లల గురించి మాట్లాడుకుంటున్నారు అని అంటే అర్థం వాళ్ళిద్దరు ఫేమస్ అయ్యారని అర్థం. ఓకే, ఫండమెంటల్ ఆడపిల్లల గురించి మగపిల్లలు కామెంట్ చేసుకోవడం అనేది దాన్ని అవాయిడ్ చేయలేరు, హైలీ ఇంపాసిబుల్. ముఖ్యంగా ఇలాంటి ప్రైవేట్ టాక్స్లో, ప్రైవేట్ వ్యవహారాల్లో మగపిల్లలు ఒక నలుగురు ఐదు చోట ఒక్కొక్కసారి కూర్చొని వాళ్ళు మాట్లాడుకునేది ఆడపిల్లల గురించి. So we cannot avoid. National వ్యాప్తంగా తెలిసిన పిల్లలు కాబట్టి వాళ్ళు ఎవరు మాట్లాడుకున్నారు, అదర్వైజ్ క్లాస్మేట్లు మాట్లాడుకుంటారు. ఇప్పుడు అదే ఆడపిల్లల గురించి ఇద్దరు క్లాస్మేట్స్ మాట్లాడుకుంటారు, లేదంటే కొలీగ్స్ మాట్లాడుకుంటారు. Okay, so women cannot avoid that discussion. అది ఇష్యూ కాదు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ఈ వశీకరణ వాళ్ళిద్దరు వశీకరణ గురించి మాట్లాడుతుంటే ఆడియోలో నేను చెప్పినట్టు వినాలి, వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చోవాలి. సరే, ఇక్కడ సర్ప్రైజింగ్ ఏంటంటే Chandrababu నాయుడు చేస్తా అన్నారు వశీకరణ. మరి Chandrababu నాయుడుతో వాళ్ళకి Chandrababu నాయుడు గారి మీద మరి ఆయన కంట్రోల్లో పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తారో మనకైతే తెలియదు. ఓకే, Masthan Sai గారి వీళ్ళు. ఓకే, ఫండమెంటల్ ఇక్కడ క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, ఈ వశీకరణ అంటే ఏంటని నేను ఆన్లైన్లోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ఇంతమంది పబ్లిక్గా ఫోన్ నెంబర్లు ఇచ్చారండి. ఆన్లైన్లో పబ్లిక్గా ఫోన్ నెంబర్లు ఇచ్చారు. బెస్ట్ వశీకరణ స్పెషలిస్ట్ ఇన్ ఇండియా అని ఫోన్ నెంబర్ ఇచ్చాడు ఆన్లైన్లో. ఏకే శాస్త్రి వశీకరణ స్పెషలిస్ట్ ఇన్ హైదరాబాద్ ఇన్ కాచిగూడ డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఇచ్చారు. వశీకరణ specialist astrologist please contact me number ఇచ్చారు. వశీకరణ స్పెషలిస్ట్ ఇన్ ఇండియా పబ్లిక్ మీరు వశీకరణం స్పెషలిస్ట్ అని గూగుల్లో కొడితే ఈ నెంబర్లన్నీ వస్తున్నాయి.
ఓకే, ఏంటి వీళ్ళు అంత పబ్లిక్గా నంబర్లు ఇచ్చి మేము వశీకరణం చేస్తాము అని చెప్పేసి పబ్లిక్గా నంబర్లు ఇచ్చి కస్టమర్స్ని మీరు కాంటాక్ట్ చేయండి అని నంబర్లు ఇస్తే వశీకరణం అంటే ఏంటి? What does it mean by వశీకరణ? ఎదుటి వాడిని నీ కంట్రోల్లో పెట్టడానికి చేసే మంత్రాలు, ఎదుటి వాళ్ళని మీ కంట్రోల్లో పెట్టడానికి చేసే మంత్రాలు. Fundamentally two questions, two beliefs. ఒకటి, ఇది కారం పొడి మసాలా ప్యాకెట్ లాంటివి ఫేక్ అనుకోండి. ఫేక్ మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదా, అలా ఫేక్ మసాలా ప్యాకెట్ లాగా ఇది కూడా ఒక ఫేకే అనుకుందాం. అది హైలీ ఇంపాసిబుల్ టు ఇలా కంట్రోల్ చేయటం హైలీ ఇంపాసిబుల్. ఓకే, నాకు తెలిసిన వరకు ఇలా వశీకరణం చేసి క్రిస్టియన్స్ని కంట్రోల్లో పెట్టుకుని నేను ఎక్కడ చూడలే. ఎందుకంటే క్రిస్టియన్స్ నమ్మరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నమ్మరు కాబట్టి సో మీరు ఈ కెనాట్ కంట్రోల్ దాం. వీళ్ళు ముస్లిమ్స్ని కంట్రోల్ చేసినట్టు నేను ఎక్కడ చూడలే. ఈ వశీకరణం చేసి బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ముస్లిమ్స్ని కంట్రోల్ పెట్టారంటే మీ మంత్రాలను వాళ్ళు నమ్మరు కాబట్టి వాళ్ళు కంట్రోల్ అవ్వరు. ఓకే, పోనీ ఫారినర్స్ ఏమన్నా కంట్రోల్ చేశారంటే వాళ్ళని కంట్రోల్ చేయరు. ఎవరిని కంట్రోల్ చేస్తారు వీళ్ళనంటే ఆ నమ్మేవాడిని కంట్రోల్ చేస్తారు. ఈ హిందువులే, హిందూ మంత్రాలతోటి హిందువులనే కంట్రోల్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళు నమ్ముతారు. నీ మీద మంత్రం వేశారంటే ముందు ఈడే భయపడి చేస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత సంగతి. ఓకే సరే, ఇదంతా ఇది ఫేక్ అని అనుకోండి, ఫర్ let's assume fake అయినప్పుడు కూడా అమాయకుల్ని, అమాయక ప్రజల్ని మీరు నమ్మి భయపెట్టి మీకు ఆ మంత్రం వేసాము, ఈ మంత్రం వేసాము, బ్లాక్ మ్యాజిక్ చేసాము అని వాళ్ళకి సైకలాజికల్గా ఫియర్గా ఒక హిప్నాటిజం టైప్లోకి తీసుకెళ్ళి బెదరగొట్టి అమాయక ప్రజల్ని ఇలా ఆడుకోవటం మానవ హక్కుల ఉల్లంఘన కాదా? Is it not against human rights? Human రైట్స్కి వ్యతిరేకం కదా ఇది. మరి ఇంత పబ్లిక్గా నంబర్లు ఇచ్చినప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు? చట్టాలు ఏం చేస్తుంది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పుడు సాక్షాత్ ముఖ్యమంత్రికే మేము వశీకరణ చేస్తామని ఇద్దరు పిల్లలు ఫోన్లో మాట్లాడుకుంటున్నారంటే, Chandrababu నాయుడికే వశీకరణ చేస్తాను ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటున్నారు దాంట్లో. ఓకే సరే, ఆడపిల్లల సంగతి వదిలేయండి, వాళ్ళిద్దరు కుర్రోళ్ళు గట్టి ఏదో మాట్లాడుకుంటారు. ఓకే, అంటే ఇది how danger it is అని నేను అంటున్నా. It's very dangerous. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిజమే అనుకుందాం, నిజంగానే వాళ్ళు చేయగలరు అనుకుందాం, నిజంగానే వాళ్ళు చేయగలరు, ఆ మంత్రాలు పనిచేస్తాయి.
ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయగలరు. మరి ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకుండా మీకు నచ్చినట్టుగా ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి మంత్రాలు వేయటం అనేది హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకం కాదా? Article 14 of Indian Constitution, Article 21 of Indian Constitution అంటే, Article 14 of Indian Constitution, everybody is equal, right? <clears throat> When everybody is equal, how will you control others under your control? నీ కంట్రోల్లోకి ఎలా తెచ్చుకుంటావు? అది నిజంగా సాధ్యమైతే బానిసలను చేయరా మొత్తాన్ని? నీ సర్వెంట్కి నువ్వు ఇలా బ్లాక్ మ్యాజిక్ చేస్తే, ఇలా వశీకరణ చేస్తే వాడి జీవితాంతం నీ కింద బానిసకి పనిచేస్తాడుగా కాదా? భార్యలకి ఇట్లా ఆడవాళ్ళకి ఇలా వశీకరణాలు చేస్తే మరి వాళ్ళ జీవితాంతం మీ ఇంట్లో కూలి పని చేయరా భార్యలు భర్తల దగ్గర? Then Article 14 of Indian Constitution, everybody is equal irrespective of caste, creed, gender అని కూడా ఉంటుందిగా, race, religion, when everybody is same, then it is anti human, anti it's is inhuman activities ఇవి. పబ్లిక్గా ఫోన్ నెంబర్లు ఇచ్చి వశీకరణ ఎక్స్పర్ట్ కాంటాక్ట్ అని చెప్పి నంబర్లు ఇస్తున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంట? ఓకే, ఆర్టికల్ 21 ఏం చెప్తుంది? You should not ఏమంటారు, control anybody, should not bind anybody, ఎవరిని కూడా నిర్బంధించకూడదు, ఆర్టికల్ 21. మరి ఇది నిర్బంధం కాదా? ఒకవేళ నిజంగా ఈ వశీకరణ ఎక్స్పర్ట్స్ నిజంగానే మంత్రాలు వేసి చేతబడులు చేసి వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీ ఉంటే పబ్లిక్గా ఫోన్ నెంబర్లు ఇచ్చి కాంటాక్ట్ మీ అని చెప్పేసి వశీకరణ ఎక్స్పర్ట్ అని చెప్పి ఈ భారతదేశంలో, సార్ భారతదేశం వదిలేయండి, అక్కడ నార్త్ ఇండియాలో వాళ్ళు మనం మార్చలేము. కనీసం ఇక్కడ Andhra Pradesh, తెలంగాణలో ముఖ్యమంత్రులైనా సరే ఈ వశీకరణ ఎక్స్పర్ట్స్ అవైలబుల్ ఇన్ హైదరాబాద్, కాచిగూడ అని చెప్పి ఎక్కడెక్కడ ఉన్నాయో, వశీకరణ ఎక్స్పర్ట్స్ అవైలబుల్ ఇన్ గుంటూరు. ఇప్పుడు వాళ్ళిద్దరు గుంటూరు గురించి మాట్లాడుకున్నారు. అక్క Masthan Sai అని ఇంకొకడు గుంటూరులో ఒక ఆయన ఉన్నాడన్న, నువ్వు అమ్మాయి ఫోటో అను కింద నీ చేతితో రాసిస్తే ఇంక జీవితాంతం నీ దగ్గర పడి ఉండిద్దని మాట్లాడుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఆడెవడు ఆ వశీకరణ చేసేవాడు ఎవడు గుంటూరులో, అని పట్టుకోరా. అది పాసిబుల్ అసలు? అది అవసరం? అది అలాంటిది మానవ హక్కుల ఉల్లంఘన కాదు అది? ఎంత ప్రమాదం అది, how danger it is, how dangerous activities are this. Okay సరే, first of all we don't believe all this. ఈ వశీకరణాలు ఇదంతా చెత్త. ఓకే, సినిమాలో చూపించినట్టుగా ఇక్కడ ఏం జరగవు పబ్లిక్గా. ఎవడో ఒకడో కూర్చొని కంట్రోల్ చేయమంటే కంట్రోల్ ఎవరు. ఓకే, ఇంట్లో కూర్చొని రోజు ఆర్గ్యుమెంట్ చేస్తేనే భార్యలు కంట్రోల్ అవ్వట్లేదు, నువ్వు ఎక్కడో కూర్చొని మంత్రాలు ఎత్తే భార్యలు కంట్రోల్ అవుతారట. కానీ ఓకే, అది పాసిబుల్ కాదు. ఏదైనా నేనేమన్నానంటే అమాయకత్వం ఎక్కడైతే అమాయకత్వం ఉంటుందో అక్కడ మీరు వాళ్ళని ఇట్లా చేయటం అనేది ఇన్హ్యూమెన్ కాదు. ఇప్పుడు మనం ఏం గొడవ చేస్తే ఏమవుతాయంటే మతాలు ఏం మతం ఏంటండి? ఇప్పుడు మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతున్నప్పుడు ఇంక మతం గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదు. మతాలు అనేవి మీ భక్తి, మీ నమ్మకం, దేవుడు నాకేదో రోగం వస్తే తగ్గిస్తాడు, లేదా డబ్బులు సంపద సృష్టిస్తాడు, వ్యాపారం పెడితే ఆ రోజు బాగా వ్యాపారం జరగాలి, అంతవరకు ఓకే, ఎవరు ఏమనరు. ఇట్లా వశీకరణ చేస్తాము అది ఇది అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మత ఫీలింగ్స్ తీసుకుని వచ్చి మత అంటే nobody will accept this, human రైట్స్కి వ్యతిరేకంగా. ఓకే, మత గొడవలు లేపుతారు మనం గట్టిగా మాట్లాడితే వీటి గురించి, మా సెంటిమెంట్లు అంటారు, మా ఆచారాలు అంటారు. ఇక్కడ భారతదేశంలో ఎలాగో చట్టాలు చేయరు, నేను చెప్తున్నా, భారతదేశంలో చట్టాలు చేయరు, నేషనల్ వైడ్గా చట్టాలు చేయరు. నేషనల్ వైడ్గా చట్టాలు చేస్తే ఏం జరుగుతాయంటే, భారతదేశం మొత్తం మీద చట్టాలు చేస్తే అక్కడ కొన్ని వాళ్ళ అజ్ఞానంలో నుంచి బయటికి తీసుకురావడానికి భారతదేశం ఎప్పుడు కూడా ముందుకు రాదు. The India will not come forward to bring people out of superstitions. అది తెచ్చిన రోజు ఇది వీళ్ళందరూ ఈ పెద్ద పెద్దలుగా చలామణి వాళ్ళు మొత్తం వ్యాపారాలు పోతాయి. కాబట్టి వాళ్ళు చేయరు. వాడిని అజ్ఞాతంలో ఉంచాలి, అమాయకత్వంలో ఉంచాలి, అజ్ఞానంలో ఉంచాలి, నిరక్షరాస్యతలో ఉంచి దేవుడి పేరు చెప్పి ఆయన బెదిరించాలి, అంతే. అంతవరకు మన భారతదేశ చట్టాలు చేయరు. కనీసం కొన్ని రాష్ట్రాలు చేశారుగా. బీహార్ రాష్ట్రంలో 1999లో ఫస్ట్ స్టేట్ చేసింది బీహార్. వాళ్ళు చేసిన యాక్ట్ ఏంటి? The prevention of witchcraft. అంటే ఈ which craft అంటే ఈ చేతబడి లాంటిది అనుకోండి. Prevention of witch practices act 1999లో first Bihar రాష్ట్రం చేసింది. ఎందుకు విపరీతంగా చేతబడులు చేస్తున్నారని. అక్కడంతా అమాయక అంతే కదా. బీహార్ ఎందుకు ఎక్కువ జరిగాయంటే అక్కడ అమాయకత్వం, నిరక్షరాస్యత. Which craft చట్టాలు తీసేశారు. ఓకే, 1999లో. 2013లో మహారాష్ట్ర చేసింది. మహారాష్ట్ర చట్టం పేరు ఏం చేసింది? Maharashtra prevention and eradication of human sacrifice and other inhumane evil Aghori practices and black magic act Maharashtra చేసింది. ఈ అఘోరీ ప్రాక్టీసెస్ కూడా ఎత్తేసారు. ఓకే, బ్లాక్ మ్యాజిక్ యాక్ట్ ఈ ప్రాక్టీస్ కూడా ఎత్తేసారు. When it is banned, Balakrishna లాంటి వాళ్ళు అఖండ లాంటి సినిమాలు తీశారు, అఘోరి మీద సినిమాలు తీశారు. ఓకే, ఇది ఒక అమ్మాయి తిరుగుతుంది, అఘోరి ఒక అమ్మాయి తిరుగుతుంది రోజు బట్టలు లేకుండా. నేను విజయవాడలో మా 1998 మెమోకి సంబంధించి నేను గోసిగుడ్డు పెట్టుకొని విజయవాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దాకా నడుస్తానంటే పోలీసులు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ స్టేషన్లో పెట్టారు. విజయవాడ 221 పోలీస్ స్టేషన్లో వాళ్ళు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. నన్ను ఎందుకు అరెస్ట్ చేశారంటే, నువ్వు గోసిగుడ్డు మీద తిరుగుతానన్నావు Jagan ఇంటి దాకా అన్నారు.
98 మెమోకి సంబంధించి. ఆ అమ్మాయి రోజు బట్టలు లేకుండా తిరుగుతుంది బజార్లో. ఆ అమ్మాయిని ఏమనలే, నన్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పెట్టారు. ఇది అంత అదేమంటే రిలీజన్ అంటున్నారు. ఇది మహారాష్ట్ర బ్యాన్ చేసింది. అది Maharashtra prevention and eradication of human sacrifice and other inhumane evil and aghori practices and black magic act 2013 Maharashtra చేసిన చట్టం. కర్ణాటకలో ఒక చట్టం చేశారు, Karnataka prevention and eradication of inhumane practices and black magic act 2017. Kerala వాళ్ళు ఇట్లా కొన్ని కొన్ని చట్టాలు చేసినప్పుడు మన Andhra Pradesh కూడా ఒక చట్టం, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మీరు ఒక చట్టం చేయాలి. ఇట్లాంటి ఒక చట్టం చేయాలని Chandrababu నాయుడు గారిని కోరుకుంటున్నాం. ఓకే Chandrababu నాయుడు గారు, మీరు ఒక చట్టం చేయండి, దీనికి మీకే బ్లాక్ మ్యాజిక్ చేస్తామని మాట్లాడుకున్నారు ఇద్దరు. ఓకే, Chandrababu నాయుడుకి వశీకరణ చేయాలంటున్నారు. మరి 80 సంవత్సరాలు ముసలోడిని వశీకరణ చేసి వాళ్ళు ఏం చేస్తారో మనకైతే తెలియదు. ఓకే, ఇంక ఇట్లాంటి మీరు బ్యాన్ చేయాలని ఒక చట్టం చేయండి. అసెంబ్లీ చెత్త చట్టాలు అని చేయటం కాదు, అసెంబ్లీలో కూర్చునేది. ఇలాంటి చట్టాలు మంచి ప్రజలకు మానవ హక్కులను కాపాడేటువంటి చట్టాలు చేయండి మీరు. Thank you.